శాలిని దగ్గరికి బ్లాక్ మెయిలర్ వచ్చి 20 లక్షలు తీసుకుని వచ్చావా, నగలు తీసుకుని వచ్చావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే ఇదిగో నువ్వు అడిగిన 20 లక్షలు నగలని తీసుకొని వచ్చాను, ఇంకొకసారి నా కంటికి కనిపించినా ఇలా బ్లాక్మెయిల్ చేసినా మర్యాదగా ఉండదు. నేను మా ఆయన డిజైన్స్ దొంగలించి నీకే ఇచ్చాను అని ఇంత అహంకారం చూపిస్తున్నావు కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు? ఈసారి కానీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తే మర్యాదగా ఉండదు. ఇదే నువ్వు నాకు ఆఖరిసారి మొదటిసారిగా కనిపించడం, సరేనా అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బ్లాక్ మెయిలర్ అయితే సరే మరి నీకు ఎప్పటికీ కనిపించను, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే ఆ నగల్ని డబ్బుని తీసుకొని అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో శాలిని వాళ్ళ ఆయన ఆ మాటలన్నీ విని శాలిని ఇలా ఎందుకు చేసిందా అని చెప్పేసి అయితే చాలా కోపంగా శాలిని దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని ఆ బ్లాక్ మెయిలర్ని పంపించేసి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా వినేశాడా ఏంటా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో చంద్రకళ శ్యామల దగ్గరికి వచ్చి చాలా thanks పిన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే ఎందుకు ఇంత thanks చెప్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం విరాట్తో నాతో ఇలా చేయించినందుకు మీకు చాలా రుణపడి ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న శ్యామల అయితే ఎందుకు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నా కూతురు బాధపడుతూ ఉంటే నేను చూడగలనా చెప్పు, అందుకే మీ ఇద్దరిని ఎలాగైనా సరే కలపాలి అని చెప్పి ఇదంతా జరిపించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే శ్యామల వైపు చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది, మీ ఇద్దరు సంతోషంగా ఉంచే బాధ్యత నాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళకి చాలా సంతోషం వచ్చి అక్కడ ఉన్న శ్యామలని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్యామల అయితే పిచ్చి పిల్ల అని చెప్పేసి అయితే అనుకుంటూ తను కూడా తనని ఓదారుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.